Hi hello welcome back to my channel SureshRama vlogs. So video చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో ఏంటి ఫుల్ లెంత్ వ్లాగ్ అనుకుంటున్నారా? సో మన ఛానల్కి అయితే లాస్ట్ సంక్రాంతి ముందు అనుకుంటా promotion వచ్చింది. బట్ అది నేను షార్ట్స్లో ఇలా రీల్స్లో చూపించాను, కానీ లాంగ్ వీడియో చేద్దాం అనుకుని చేయలేదు. సో సంక్రాంతి తర్వాత చేస్తున్నాను. బట్ ఇది ఎప్పుడు అప్లోడ్ చేస్తానో నాకు తెలియదు, ఎందుకంటే సిగ్నల్ వైఫై ఏమీ లేదు ఇక్కడ. సో నా డేటా కూడా వర్క్ అవ్వదు, అందుకే షార్ట్స్ పెడుతున్నాను కానీ ఫుల్ వ్లాగ్ అయితే పెట్టట్లేదు. సో ఫైనల్గా ఈరోజు అయితే వీడియో చేస్తున్నాను, చూద్దాం ఎప్పుడైతే పెట్టేస్తాను. సో ఈ బ్యాంగిల్ promotion వచ్చేసి మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి వచ్చిందనమాట, ఎస్ఎస్ బ్యాంగిల్ డిజైనర్ నుంచి. సో అక్క నాకు పర్సనల్గా కూడా తెలుసు, నా స్కూల్ సీనియర్ అనమాట. సో నన్ను అప్రోచ్ అయింది, ఓకే నాకేం పర్లేదు అనుకొని ఇంకా ఓకే చెప్పేశాను, హెల్ప్ చేద్దాం అనే ఉద్దేశంతో. అక్క కూడా నాకు ప్రమోషన్స్ వస్తున్నాయంటే నాకు కూడా ఇంకా వేరే రావచ్చు అన్న థాట్లో తను నాకు హెల్ప్ చేస్తుంది, నేను తనకు హెల్ప్ చేస్తున్నాము. మనీ లేదంతా ఏం కాదు, జస్ట్ ప్రమోట్ చేసుకుంటున్నాము. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో నేను ఈ శారీ కట్టుకున్నాను ఈ వ్లాగ్ చేయడానికి. నాకు బ్లాక్ అంటే చాలా ఇష్టము అండ్ సెంటిమెంట్ కూడా ఎందుకో. సో నేను ఈ శారీకి తగ్గట్టు ఈ బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాను. ఇవి అక్కే పంపించింది అనమాట. సో ఈ సిల్వర్ బ్యాంగిల్ ఉంది కదా, అది అమ్మవారి కాసులు, అండ్ బ్లాక్ మాత్రం సింపుల్గా చేశారు యూనిక్గా. సో చాలా బాగున్నాయి అన్నమాట. సో దీనికి పింక్ కూడా వేసుకోవచ్చు. నేను లాస్ట్ టైం ఒక షార్ట్ చేసినప్పుడు అందులో పింక్ వేసుకున్నాను కదా, బ్లాక్ అండ్ పింక్ అని. ఈసారి నేను ఇలా ట్రై చేశాను. సో చాలా అయితే బాగున్నాయి. సో ఫస్ట్ అక్క ఏమేమి పంపించిందో చూద్దాము. సో ఫస్ట్ ఇవి చూస్తున్నారు కదా, అమ్మవారి కాసులతో కూడా చేస్తారు, అమ్మవారి కాసులు. ఇది చూడండి ఫ్లవర్ డిజైన్. ఇది ఎప్పటికీ ట్రెండ్ పోదనమాట ఫ్లోరల్ అనేసి. పింక్ అండ్ ఫ్లోరల్ అయితే ఎవర్ గ్రీన్ కాంబినేషన్. అసలు పింక్ అసలు అన్నిటి మీద సెట్ అయిపోతుంది, ఇంకా ఫ్లోరల్స్ కూడా అన్నిటి మీద సెట్ అయిపోతుంది. చూసారా, మంచి quality beads, I mean kundans and silk thread కూడా ఎంత మంచిగా షైన్ అవుతుందో చూడండి. లిటరలీ సంక్రాంతి అప్పుడు పంపించాను, నేను యూజ్ చేస్తూనే ఉన్నాను షార్ట్స్కి, బట్ ఏవి కుందన్స్ ఊడిపోలేదు చూడండి మీరు ఇక్కడ చూస్తుంటే. సో వచ్చేసి ఇది వచ్చేసి పింక్ అనమాట. అండ్ సో నేను ఒక బ్రౌన్ శారీ మీదకైతే చెప్పాను, బ్రౌన్ అండ్ సిల్వర్తో చేసింది, కస్టమైజేషన్ అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో ఇంకోటి గోల్డ్ అనమాట. నేను గోల్డ్ ఒక 2 సెట్స్ పంపించమన్నాను, ఇలా ఒక 2 పంపించింది అండ్ ఒక 4 పంపించింది గోల్డ్లో. ఇలాంటివి అయితే మా మమ్మీ ఎక్కువ యూజ్ చేస్తారు.
నేను మమ్మీ కోసం అన్నట్టు ఇవి చెప్పాను. అండ్ నేను ఇలా సింపుల్గా వేసుకుంటాను అనమాట. అండ్ ఇవి వచ్చి తర్వాత వచ్చేసి ఒక సింగిల్ కడా టైప్ బ్యాంగిల్ కూడా పంపించింది అక్క. చూసారా, ఆరెంజ్ అండ్ గ్రీన్ అనమాట. నా దగ్గర ఒక శారీ ఉంది, దాని మీదకి అన్నట్టు బాగుంటుంది. సింపుల్ శారీ డైలీ వేర్కి సింపుల్గా ఇలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అండ్ అలా మొత్తం బ్యాంగిల్ అలా వదిలేయకుండా సిల్క్ థ్రెడ్తో ఇలా కుందన్స్ అయితే స్టిక్ చేశారు. అండ్ ఇది వచ్చేసి చాలా బాగుందన్నమాట. ఇది బ్రాస్లెట్ టైప్ ఉంది చూడండి, ఇక్కడ డిజైన్ చూస్తున్నారా. అండ్ మిగతాదంతా ఇలా ఫ్లోర్ చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఉంది. ఇక్కడ మధ్యలో మాత్రం డిజైన్ ఇచ్చింది, ఇది బాగుందన్నమాట. అండ్ దీనికి తగ్గట్టు ఇయర్ రింగ్స్ వేసింది అక్క. ఇది ఎప్పుడన్నా మంచిగా ఒక డ్రెస్ మీదకి వేసుకోవాలి. నేను చాలా షార్ట్స్లో చెప్తున్నాను కానీ ఈ కలర్ డ్రెస్ లేదు, దీనికోసమన్నా ఒక డ్రెస్ కొనుక్కొని మరీ చేస్తాను. బాగున్నాయి. అండ్ లక్కీ కోసం చిన్న టిక్ టాక్స్ పంపించారనమాట. అంటే నేను లక్కీ ఎక్కువ యూజ్ చేయదు, అందుకే నేను సింపుల్గా పంపించమన్నాను. చూసారా ఎంత బాగున్నాయో. అండ్ ఇవే కాకుండా అక్క నాకు ఇన్విజిబుల్ చైన్ మోస్ట్ ట్రెండింగ్ కదా ఇప్పుడు, సో ఒక సింపుల్ పర్ల్ది పంపించమన్నాను, ఇలాంటివి కూడా ఉంటాయి అన్నట్టు ప్రమోట్ చేయడానికి. సో అక్క పంపించింది, నేను ఆ షార్ట్స్లో వేసుకున్నాను. ఆ షార్ట్ నేను దీనికి లింక్ చేస్తాను చూడండి. అది నేను వైషు కోసం తెప్పించాను, తను కాలేజ్కి వెళ్ళే అమ్మాయి కదా, తను సింపుల్గా యూజ్ చేస్తుంది అనమాట. సో తనకైతే బాగుంటుందని నేను తన కోసమే తెప్పించాను, తనకి ఇచ్చేసాను కూడా. లేకపోతే నేను పిక్ కానీ ఏమన్నా ఉంటే నేను ఇక్కడ ఫోటో పెట్టేస్తాను అనమాట. సో ఇవి అక్క పంపించింది. సో అక్క కస్టమైజేషన్ చేస్తుంది మీ శారీ తగ్గట్టు కలర్ కాంబినేషన్స్ బట్టి. అండ్ మంచి quality silk thread and beads, kundans, మీకు మిర్రర్ వర్క్ కావాలన్నా సో ఇలా అయితే చేస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడు మోస్ట్ ఇన్విజిబుల్ చైన్స్ కదా, అవి కూడా కస్టమైజేషన్ చేస్తుంది. లోటస్ ఫ్లవర్స్ కానీ లేకపోతే మీ శారీలో ఉన్న కలర్స్ కానీ ఇలా కూడా చేయించుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటి, మంచి సిల్క్ థ్రెడ్ అండ్ మంచి బీడ్స్తో అయితే అక్క చేస్తుంది. మీకు క్లిప్స్, మన శారీ పిన్స్ ఉంటాయి కదా, అవి మనం క్లిప్స్, టిక్ టాక్స్ కానీ, ఇంకా రబ్బర్ బ్యాండ్స్, ఇంకా చాలా మీ కస్టమైజేషన్ బట్టి అక్కకి చేతి చెప్పండి, అక్క చాలా బాగా చేస్తుంది. ఒక చిన్న బిజినెస్ని హెల్ప్ చేయడంలో తప్పేం లేదు కదా, సో నేను అలానే అనుకుంటున్నాను. ప్లీజ్ నా తరపు నుంచి ఏదైనా ఒక చిన్న గిఫ్ట్ అయితే అక్కడ నుంచి కొనుక్కోండి. అండ్ ఇంకా లాస్ట్ వచ్చి సో చూసారు కదా, ఇవన్నీ నేను అన్ని డీటెయిల్స్గా చెప్పేసాను. ఇప్పుడైతే పేజ్ గురించి చెప్పేస్తాను అనమాట, సింపుల్ అండ్ షార్ట్గా. So page, Instagram page name వచ్చేసి ఎస్ఎస్ బ్యాంగిల్ డిజైనర్. అండ్ అక్క పేరు వచ్చేసి స్వాతి అనమాట. అక్క నాకు స్కూల్ సీనియర్ అండ్ రీసెంట్గా తను ఒక స్మాల్ బిజినెస్ రన్ చేస్తున్నారనమాట. సో హెల్ప్ చేయమంది, నాకు కూడా హెల్ప్ అవుతుంది. ఇలా ప్రమోషన్స్ వస్తున్నాయంటే నాకు ఇంకో దగ్గర నుంచి ప్రమోషన్ రావచ్చు రాకపోవచ్చు, బట్ నాకు హెల్ప్ అవుతుందని ఛాన్స్తో నేనైతే ఒప్పుకున్నాను. అండ్ నాకు ఇలాంటి వాటి మీద ఇన్వెస్ట్ చేయడం అసలు ఇష్టం ఉండదు. బట్ అక్క అవి యూజ్ చేశాక బట్ why not, ఇంత మంచి క్వాలిటీలో ఉంటే ఎందుకు యూజ్ చేయదన్న థాట్ అయితే వస్తుందన్నమాట. చాలా మంచి క్వాలిటీ సిల్క్ థ్రెడ్ కానీ, గ్లూ కానీ, అండ్ బీడ్స్ అండ్ కుందన్స్ కానీ, ఇలా కాసులు ఈ బిళ్ళలు కూడా స్టిక్ అవ్వాలంటే అసలు అవ్వదండి. గ్లూ గన్ అయితే అస్సలు కాదు, మంచి క్వాలిటీ గ్లూ అయితే యూజ్ చేస్తున్నారు. అసలు నేను వాటర్లో డిప్ ఇట్లా ఇంట్లో క్యాజువల్ వర్క్ అంతా చేసుకున్నాను.
డిషెస్ క్లీన్ చేయడం కానీ, మాఫ్ వేసుకోవడం కానీ, లక్కీకి <laughs> స్నానం చేయించడం కానీ, బట్ ఊడలేదు. మీరు మాత్రం ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చేయకండి ఇలా చేయాలని, ఎందుకు రిస్క్ తీసుకోవడము. సో నేనైతే చేశాను, నావైతే పోలేదనమాట. నేను వేసుకునే చూసారా, నేను ఇందాకే వాటర్ పట్టేసి వచ్చాను అనమాట. ఇక్కడ మాకు వాటర్ వస్తున్నాయి కదా, వాటర్ వచ్చాక ఒక సీను, వాటర్ రాకముందుకు ఒక సీన్ చేస్తున్నాను. సో అదనమాట. పేజ్లో అయితే కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైసెస్కి అయితే అక్క చేస్తారు, బెస్ట్ క్వాలిటీతో. మీరు నమ్మొచ్చు, బెస్ట్ క్వాలిటీ అంటే బెస్ట్ క్వాలిటీ. నన్ను నమ్మి కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి. లో బడ్జెట్లోనైనా ఏదో ఒక పర్చేస్ చేసి చెక్ చేయండి క్వాలిటీని అయితే. సో కస్టమైజేషన్ ఏంటి అంటే, ఇలా త్రూ మీకు ఒక పిక్ పెట్టండి, మీకు బయట నుంచి సోర్స్ ఉంటుంది, మీకు నచ్చింది పింట్రెస్ట్లో కానీ గూగుల్లో కానీ, లేకపోతే మీ వాళ్ళు ఎవరైనా వేసుకుంటే ఆ ఫొటోస్ తీసుకొని అక్కకి చెప్పండి, దాంట్లో కూడా అక్క చేస్తారనమాట కస్టమైజేషన్. అండ్ ఇంకోటి శారీస్ తగ్గట్టు కూడా కస్టమైజేషన్, కలర్ కాంబినేషన్స్ కానీ అందులో డిజైన్ కానీ మీకు తగ్గట్టు చేస్తారు. ఇప్పుడు silk thread, I mean silk thread అంటే ఇప్పుడు ఫ్యాన్సీ శారీస్ వస్తున్నాయి, డిజైనర్ శారీస్ వస్తున్నాయి, లేకపోతే పట్టు శారీస్ కానీ ట్రెడిషనల్ శారీస్, వీటన్నిటి బట్టి కస్టమైజేషన్ చేస్తుంది అక్క. మనకి ఈ శారీకి ఇలా బాగుంటుంది, ఆ శారీకి అలా బాగుంటుందని. అన్ని శారీస్ మీకు ఒకేలా ఉంటే బాగుండదు కదండి. ఇప్పుడు ఫ్యాన్సీ శారీస్ మీదకైతే ఒక సింగిల్ బ్యాంగిల్ ఇలా కళ టైప్ అయితే బాగుంటాయి కాబట్టి అలా కూడా కస్టమైజేషన్ చేస్తారు. అండ్ త్రూ మనీ త్రూ కూడా మనకి కస్టమైజేషన్ ఉంటుందండి. ఎలా అంటే, సో ఇప్పుడు నాకు ఇంత 200 లోపు కావాలి అక్క, నా దగ్గర అంత మనీ ఎఫర్ట్ చేయలేను, 200 లోపు కావాలి అంటే, సో 200 లోపు మనకి కొన్ని డిజైన్స్ చూపిస్తుంది అనమాట. అందులో మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. కొన్ని ఇలా I mean మన ఏమంటారు, మన రిక్వైర్మెంట్ మన చాయిస్ బట్టి కూడా కొన్ని చేంజ్ చేసుకోవచ్చు ఆ మనీ లోపు. సో ఇలా కూడా ఉంటుందన్నమాట. అండ్ కొన్ని అప్పుడప్పుడు ఆఫర్స్ కూడా పెడుతుంది, ఆఫర్స్ చూసుకోండి, ఒకసారి పేజ్ చెక్అవుట్ చేసి ఆఫర్స్ని చూసుకోండి, ఆఫర్స్ ఉన్నప్పుడే తీసుకోండి. అండ్ ఈ మధ్య మోస్ట్ ట్రెండింగ్ ఏంటి అంటే రిటర్న్ గిఫ్ట్స్ కదండి. ప్రతిదానికి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చేస్తున్నారు. అది హెయిర్ క్లిప్ అవ్వని, ఇయర్ రింగ్స్ అవ్వని, చైన్స్, నెక్లెస్ అవ్వని, sari pins, rubber bands, bangles, అబ్బో చాలా అంటే చాలా అనమాట. ప్రతిదీ కస్టమైజ్ చేసుకోవచ్చు ఇందులో. అక్క ఇయర్ రింగ్స్ చేస్తారు, నెక్లెసెస్, మళ్ళీ ఇంకా అంటే ఈ మధ్య ఇన్విజిబుల్ చైన్స్ వస్తున్నాయి కదా అవి, hair bands, hair tic tacs, hair clips, మళ్ళీ బ్యాంగిల్స్, కడా టైప్ ఇలాంటివి, అండ్ హిప్ బెల్ట్స్. అండ్ ఈ మధ్య చంపస్వరాలు మ్యాట్నీస్ కూడా చేశారు. ఒకసారి పేజ్ అయితే చెక్అవుట్ చేయండి, అవి నాకు చాలా నచ్చాయి ముత్యాలతోని. ఇంకొకటి శారీ పిన్స్ అనమాట. ఇలాంటివన్నీ దాంట్లో చేస్తున్నారనమాట. సో ఇవన్నీ చేస్తారు అక్క, అది కూడా కస్టమైజేషన్స్తో పాటు చేస్తారు. అండ్లో బడ్జెట్లో చేస్తారు, బెస్ట్ క్వాలిటీ ఇస్తారనమాట. ఇది మాత్రం నేను పక్కా చెప్తున్నాను, అసలు అక్క ఎక్కడ కాంప్రమైజ్ అవ్వదు, బెస్ట్ క్వాలిటీ ఇవ్వడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే తను బెస్ట్ ఇస్తేనే కదా తనకి ఆఫర్స్, I mean orders కానీ ఆఫర్స్ కానీ వస్తూ ఉంటాయి. సో అదనమాట. ఒకసారి అయితే పేజ్ని చెక్అవుట్ చేయండి. అండ్ ఇంకోటి వచ్చేసి, అండ్ నేను మళ్ళీ చూపిస్తాను అన్నీ ఒకసారి. సో ఇవండి, ఇన్ని పంపించారు.
అండ్ ఇంకోటి వచ్చేసి అంటే ఇప్పుడు నేను ఉండే ఏరియా వచ్చేసి దేవేంద్ర నగర్ అనమాట. ఎల్లమ్మ బండ, కూకట్పల్లి సైడు ఎల్లమ్మ బండ, గాజులరామారం అంటే ఎవరికైనా తెలుస్తుంది. సో ఈ లోకల్ ఏరియాలో ఉండే వాళ్ళు ఎవరైనా నాకు ప్రమోషన్కి మెయిల్కి పింగ్ చేయండి. నాకు ఇంట్రెస్ట్ ఉంది ఇలా ప్రమోట్ చేయడానికి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లో ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే ఈమెయిల్లో నాకు పింగ్ చేయండి. ఎవరైనా చిన్న బిజినెస్ని హెల్ప్ చేయడానికి నేను కూడా ముందుంటాను. హెల్ప్ఫుల్ మీకు, నాకు బ్లాగ్ వస్తుంది కదా, మీకు హెల్ప్ అవుతుంది. మరీ మనీ తీసుకోకుండా తీసుకుంటానని ఇవన్నీ ఇందులో ఏం చెప్పను. సో హెల్ప్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను, ప్రమోట్ చేస్తాను. మీకు కూడా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే ఒకసారి ఈమెయిల్లో అయితే పిన్ చేయండి. ఈ ఇక్కడ ఏరియాలో ఉన్నప్పుడు నాకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది తొందరగా వెళ్ళి రావడానికి. సో అదనమాట ఈ వీడియోకి అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మర్చిపోకుండా ఒకసారి అక్క పేజ్ని అయితే చెక్అవుట్ చేయండి, మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి. అండ్ ఇంకోటి, వీడియోస్ చూస్తున్నారు కానీ అసలు సబ్స్క్రైబ్ చేసుకోరు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరు. అంతే, ఇంకా మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.